తెలుసు. కానీ సినిమాని ఆ లెక్కలు చూపెడితే మారుతి తడబడ్డాడు. ప్రభాస్ కట్టడి తగ్గ సినిమా కాదు. నాకు తెలిసి ప్రభాస్ గారి స్టోరీ ఎంచుకోకపోవడం తప్పు. అసలు ప్రభాస్ని ఎలా ఊహించుకుంటాం? ఒక రాజు, ఒక మహారాజు అలా ఊహించుకుంటాం. పర్ఫామ్ చేస్తాడు ఇందులో. చాలా డిసప్పాయింట్ చేయడు. ఇక్కడ మైనస్ ప్రభాస్ గారిది కాదు, ప్రభాస్ కానే కాదు, సినిమా మైనస్ అంతా కూడా మారుతి. మారుతి చాలా డిసప్పాయింట్ చేస్తాడు సినిమాని. ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తాం సినిమా ఎంతో బాగుంటుంది, కొత్తగా వింటేజ్ ప్రభాస్ అంటారు. అసలు ప్రభాస్ గారు 60-70 సంవత్సరాలు ఏం కాదు వింటేజ్గా జీవించడానికి, మంచి వయసే. కానీ సినిమా అనుకున్నంతగా రీచ్ అవ్వలేకపోయింది. ప్రభాస్ ఫ్యాన్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నాయనైతే ఇంకా చాలా డిసప్పాయింట్ అయ్యాను.
డైరెక్టర్ కామెడీ సినిమాస్ చేయడం చాలా కొట్టిన పిండి, అది ఆయన వాడుకోలేదు ఈ మూవీలో.
అసలు కామెడీ అన్నది కూడా సెట్ అవ్వలేదు. ప్రభాస్ గారు ఒక్కో టైంలో సీరియస్గా వెళ్ళినా కానీ కామెడీ కనపడుతుంటుంది. ఇప్పుడు సలార్ సినిమాలో చూసాం, మంచి ఫైట్ చూసినప్పుడు అంతేగా అని ఒక మాట అంటాడు. అది ఎలా ఉంటుంది కామెడీగా? అలా వాడుకోలేను. ఆ కటౌట్ దాకా సినిమా కాదు. ప్రభాస్ గారు చాలా మిస్టేక్ చేశారు. ఈ స్టోరీని ఎంచుకుని ఒక పాన్ ఇండియా స్టార్కి అవకాశం, ఈ డైరెక్టర్కి అవకాశం వచ్చింది పాన్ ఇండియా స్టార్తో సినిమా తీయడానికి ఎలా ఉపయోగించుకోవాలా? చాలా పద్ధతిగా ఉపయోగించుకోవాలా. పెద్ద హీరోతో సినిమా తీసేస్తానంటే గొప్ప కాదు, తన తగ్గట్టుగా జీవించాలా. ప్రేక్షకులు ఏం కోరుకో, పండగ టైంలో ఏం కోరుకోవాలా? ప్రభాస్ని ఎంతో గట్టిగా కోరుకోవాలా. చాలా డిసప్పాయింట్ చేయడు సినిమా అయితే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఏదో ఉంది ఏదో ఉంది. ఆ పాటలకి, ఆ వచ్చే స్టోరీకి, ఆ సీన్కి, ఆ దేనికి సంబంధం లేదు. ప్రభాస్ గారి సినిమా అని చెప్పడానికి బాధేస్తుంది, సినిమా బాగోలేదని చెప్పుకోవడానికి బాధేస్తుంది. అంత దరిద్రంగా తీసాడు మారుతి. కానీ ప్రభాస్ గారి యాక్టింగ్ బాగుంది,
హీరోయిన్స్ కి ఏమైనా స్కోప్ ఉందా?
ఉందా ఇచ్చాడు, అంతంత మాత్రం ఇచ్చాడు. వన్ మెన్ షో ప్రభాస్ అన్న వన్ మెన్ షో చేశాడు. ప్రభాస్ గారిని వాడుకోవడం తక్కువ. సరే, రాదు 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 రాదు, 100% రాదు.
ఫస్ట్ డే 100 crores రావచ్చేమో అని ఎక్స్పెక్ట్ చేశారు కదా, అదే
ఎందుకంటే రాత్రి మిస్టేక్ జరిగింది, టికెట్లు పెట్టడం లేటు. సినిమా థియేటర్ ప్రభాస్ సినిమాకి మల్టీప్లెక్స్ లో ప్రసాద్ ఐమాక్స్ లో ఫస్ట్ టైం నేను చూడడం. ఎందుకంటే టికెట్లు దొరకవు, ప్రభాస్ సినిమాకి టికెట్లు దొరకవు. అలాంటి టికెట్లు దొరికాయంటే సినిమా ఎలా ఉందో మనకు అర్థం. రాత్రి ఆల్రెడీ ప్రీమియర్స్ లో పడ్డా కూడా కొంచెం అయింది. నేనైనా కాకపోయినా ప్రభాస్ ఫ్యాన్ అందరూ కూడా డిసప్పాయింట్ అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మారుతి గారు అడ్రస్ అయితే పెట్టారు, కానీ ఫ్యాన్స్ నన్ను వదిలేస్తే వెళ్ళేసేస్తారు.
మిస్ అయిన సీన్స్ మళ్ళీ యాడ్ చేస్తాం, డిసప్పాయింట్ అవ్వకుండా అని అంటున్నారు.
ఇప్పటికే 3 గంటల 9 నిమిషాలు సినిమా. ఇప్పటికే ఇంకా యాడ్ చేస్తే ఏం చేయాలా? ఉన్నమాట కదా.
మారుతి గారు పార్ట్కి వచ్చామన్నారు కదా, ఏం చెప్తారు?
పార్ట్ 2 నానా, పార్ట్ 1కే చాలా ఇబ్బంది పెట్టేసాడు. అసలు ప్రభాస్ దగ్గర సినిమా కాదు ఇది. ప్రభాస్ గారిని స్టోరీ ఎంచుకోవడం మిస్టేకే. ఓవరాల్ గా సినిమా నాకు నచ్చలేదన్న. అది బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ అని పక్కన పెడితే యావరేజ్ మూవీ కూడా అనిపించలేదు నాకు.
జనరల్ రేటింగ్ ఎంత ఇస్తారు? 5 out.
2 వరకు ఇవ్వచ్చు, 2 వరకు ఇవ్వచ్చు. అది కూడా అతి కష్టం మీద. దయచేసి ఎవరు తప్పు అనుకోద్దు. నాకు ప్రభాస్ అంటే చాలా అభిమానం, ప్రభాస్ అంటే నాకు చాలా ఇష్టం. కానీ డైరెక్టర్ మిస్టేక్, డైరెక్టరే Maruti mistake. Thank you so much.
అనుమూలని చెప్పలేని సినిమా తీస్తాడు. సో నా వరకు చూసుకుంటే సినిమా యావరేజ్ అన్నాం. అదే ప్రభాస్ గారి కామెడీ టైమింగ్, ఆయన లుక్స్, క్లైమాక్స్ ఓకే ఓకే 2 నిమిషాలు. అది కూడా విజువల్ ఎఫెక్ట్స్ తో ద్వారా ఆ క్లైమాక్స్ ఒకటే మనకి ఇంప్రూవ్మెంట్ గా కనబడుతుంది. మెయిన్ ఫస్ట్ హాఫ్ సెకండ్ half లో క్లైమాక్స్ మనం చూడదగ్గ ఉంది.
లేదు, విజువల్ ఎఫెక్ట్స్ బాగుంది. అవి కూడా క్లైమాక్స్ లోనే వస్తాయి మనకు. ఒక సెట్ ఏదైతే ఉందో మహల్ అనేది అది తప్ప విజువల్ ఎఫెక్ట్స్ అన్ని కూడా మనకు సెకండ్ హాఫ్ లోనే వస్తాయి. అది కూడా క్లైమాక్స్ అరగంటలోనే వస్తాయి. అవి కూడా మనకు పర్లేదు, బాగానే అనిపిస్తుంది. కాకపోతే 300 కోట్లు దేనికి ఖర్చు పెట్టాడా అన్నది డౌట్ మెయిన్. ఇప్పుడు సాహో చూసి సూచించిన చాలా మంది ఉన్నారు, ఎందుకు ఖర్చు పెట్టారు ప్రభాస్, ఎందుకు ఇచ్చారని. కానీ కొత్త రీళ్ళకి అవసరం అయితే ఇలా నాశనం చేస్తున్నారు. నిజంగా ఒక అభిమానిగా నాకైతే నచ్చలేదన్న. ఒక అభిమానిగా యావరేజ్ సినిమా. అన్న హీరోయిన్ల పరంగా గ్లామరస్ గా వాళ్ళతో కామెడీ బాగానే మంచి, అదే చెప్తున్నాను. వాళ్ళ సరదానెస్, వాళ్ళ కామెడీ, ఆ కెమిస్ట్రీ ఏదైతే ఉందో ప్రభాస్ గారిని ముచ్చటేసింది నిజంగా. ఆ విషయాలు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. కానీ ఓన్లీ లుక్స్, మన ఆయన యాటిట్యూడ్ బాగుంటే బాగోదు కదా. సినిమా 3 గంటల సేపు మనం ఎంకరేజ్ చేయాలి, స్టోరీ ఉండాలి, స్క్రీన్ ప్లే ఉండాలి. సో నా వరకు చూసుకుంటే దాని వరకు డిసప్పాయింట్ అయ్యాను నిజంగా. అన్న రేటింగ్ వరకు వద్దు, ఆయన ఫ్యాన్ కాబట్టి నిజంగా బాధ వేస్తున్నా, అది ఒకటి చెప్పగలను. Thank you.
నా మూవీ ఎలా ఉంది?
నా మూవీ అయితే సూపర్ సూపర్ ఉందన్న మూవీ. మనకు తెలుసు రాజాసాబ్ అంటే రాజాసాబ్ కరెక్ట్ చెప్పాలంటే ప్రభాస్ సెట్ అయింది ఈ మూవీకి. అండ్ ప్రభాస్ చేసినట్టు వేరే హీరో చేయకపోతుండే. ఆ 6 ఫీట్ కట్అవుట్ ఇందులో ఎక్స్ట్రాడినరీ చేశాడు. మారుతి డైరెక్టర్ చాలా బాగా డైరెక్ట్ చేశాడు మూవీ. అండ్ <clears throat> Prabhas ఇప్పటి వరకు అన్ని సీరియల్స్ రోలే వచ్చాయి. ఇప్పుడు ఈ మూవీ మళ్ళా మిర్చిలో ఉన్నట్టు రొమాన్స్, మళ్ళా ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫైట్స్ అన్ని మూవీ ఈ మూవీలో ఉన్నాయి. ప్రభాస్ ని మిర్చిలో ఎక్కడైతే స్టాప్ చేశామో హ్యాండ్సమ్ గా మళ్ళీ మూవీలో కనిపించింది. మూవీలో ప్లస్ పాయింట్స్ చెప్పాలంటే Prabhas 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 one man show. Prabhas ముంగట ముగ్గురు హీరోయిన్స్ సూపర్ ఉన్నారు, కానీ ప్రభాస్ వాళ్ళ ముంగట సూపర్ డూపర్ ఉన్నాడు. ఎక్స్ట్రాడినరీ.
అంటే కాస్త డల్ అయింది స్టోరీ అంటున్నారు.
ఆబ్వియస్లీ 3 hours movie అన్నప్పుడు డెఫినెట్లీ లాగ్ అనేది ఉంది. లాగ్ అంటే ఫస్ట్ హాఫ్ కాదు, సెకండ్ హాఫ్ లో లాగ్ అనేది మనకు కనిపిస్తుంది. ఏంటంటే స్టోరీ ఒకటే దగ్గర ఒకటే ఆ రూమ్ లో ఆ ఇంట్లో ఉన్నప్పుడు మనకి డిఫరెంట్ అట్మాస్ఫియర్ చూపిస్తే బయట వెళ్ళి అటు ఇటు ఉంటే బాగుంటది. ఒకటే దగ్గర ఉన్నందుకు చాలా లాగింగ్ అనిపించింది. కానీ ఓవరాల్ మూవీ చెప్పాలంటే చాలా బాగుంది. డాన్స్ బాగుంది. ప్రభాస్ the dressing, costume designer ఎవరో ఏమో కానీ చాలా సూపర్ చేశాడు. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీ, చాలా బాగుంది. Overall movie is good.
Rajasaab cinema అర్థం కావాలంటే మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలి. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఏ సినిమా భయ్యా? ఈరోజు 9వ తారీఖు స్వర్గం చూసినా. స్వర్గం స్వర్గం ఎక్కడ ఉందిరా నా అంటే ఇవాళ 9వ తారీఖు ఐమాక్స్ థియేటర్ లో ఉంది సినిమా. సూపర్ ఉంది, బ్రహ్మాండంగా ఉంది సినిమా, బాగుంది. అందులో ఉన్న హీరోయిన్లు బాగున్నారు, వాళ్ళ సామాన్లు బాగున్నాయి. ముగ్గురిని కాదు భయ్యా, 30 మందిని పెట్టాలి ప్రభాస్ సినిమా అంటే.
కాస్త డల్ గా ఉంది అంటున్నారు స్టోరీ.
ముగ్గురి కాదు డైరెక్టర్, 30 మందిని పెట్టు. పెట్టుబడి పెట్టే ప్రొడ్యూసర్ ఉన్నారు. సినిమా చూస్తే ఫ్యాన్స్ ఉన్నాం, మేము ఉన్నాం. నువ్వు 30 మంది పెట్టి నేను ఏ డైరెక్టర్కైనా సవాల్ పెట్టి ఇసురుతున్నా, మీకు దమ్ముంటే ప్రభాస్ తోటి ఈ 30 మంది హీరోయిన్ పెట్టి సినిమా తీయండి. మీకు లాస్ వస్తే ఇక్కడనే చచ్చిపోతా, ఐమాక్స్ థియేటర్ కాడ చచ్చిపోతా, ఊరేసుకొని ఊరేసుకొని చచ్చిపోతా. 30 మంది మీకు దమ్ముంటే 30 మందిని పెట్టండి.
స్టోరీ ఎలా ఉంది?
ఆ స్టోరీ స్వర్గం అంటే ఇంకేం స్టోరీ కావాలి?
ఓకే, ఓవరాల్ గా ఎలా ఉంది మూవీ?
బాగుంది, నాకు నచ్చింది.
చూపించారు. మెయిన్ గా మాత్రం గోదావరి ఫేమస్ పులస ప్రభాస్ కి లేదు సాటి తెలుసా. ఇండియన్ సినిమాకి బాసు మన ప్రభాస్ భయ్యా. అసలే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది పక్కా భయ్యా. ప్రభాస్ ఫ్యాన్స్ కి ఒక ఫుల్ బిర్యానీ దొరుకుతుంది భయ్యా. నాకైతే మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్తా, సూపర్ ఉందన్న.
ఎట్లుంది చూసారా సినిమా?
అన్న అన్న ఇప్పుడే రాజాసాబ్ సినిమా చూసినా భయ్యా. మెగాస్టార్ అంటాము బాసు, ఏం యాక్టింగ్ చేసిండ్రా మా ప్రభాసు. ప్రభాసు దేవుడికి ఇస్తాము హారతి. ఏం సినిమా తీసినావయ్యా మారుతి అంటే మన ప్రభాస్ ని మొన్నటిదాకా సలారు కలికిలో చూసాంగా, దీంట్లో ఒక క్యూట్ బాయ్, ఒక లవర్ బాయ్, ఒక రొమాంటిక్ బాయ్ చూసాం భయ్యా. ఒకప్పుడు బుజ్జిగాడు, మున్నా, మిర్చి అలాంటి సినిమా మళ్ళీ అంటే మన ప్రభాస్ ఇలా చూడంగా అలా చూసాం భయ్యా. హర్రర్, కామెడీ, ఎంటర్టైన్మెంట్, రొమాన్స్, వామ్మో మావుడు లవ్ బైట్లు ఇస్తుండు, హగ్గులు ఇస్తుండు. అరే కలికిలో ఎప్పుడో ఒకసారి హీరోయిన్ వస్తుంది, సలారు ఎప్పుడు ఎప్పుడు వస్తుందో తెలియదు అవి. కానీ సినిమాలో ఒకటి కాదు రెండు మూడు 2+1 ఆఫర్ అంటూ బాబా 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 ఏమన్నా అసలు ఆ ప్రభాస్ చూస్తా అంటే నాకు సినిమా ఎటైనా పోనీ భయ్యా, మా ప్రభాస్ ని ఫుల్ ఆఫ్ లేదు.
బాగుందా బాలేదా?
వన్ మ్యాన్ షో భయ్యా, వన్ మ్యాన్ షో ప్రభాస్. కానీ మెయిన్ గా మాత్రం చిన్న చిన్న మిస్టేక్ ఉన్నాయి భయ్యా. అదే చిన్న చిన్న మిస్టేక్ ఏంటంటే కొంచెం అంటే ఏం చూపించాలో ఏం చూపించాలో చూసుకోవాలా. మన ఎవడు మన మారుతి గారు మీరు విల్లా నెంబర్ పెట్టారు కానీ అది చూసుకుంటే బాగుంది మేడం. ఎందుకంటే ప్రభాస్ ని చూపించే విధానం వేరే కదా. అండ్ మెయిన్ గా ఆ క్రొకడైల్ భయ్యా ముసల్ని ఇట్లా తిప్పి ఇట్లా అక్క అవతల పోతుంది బా, ఏం ముందు నా ముసలి ఫీల్ అని అనిపించింది. అండ్ ఇంకోటన్నా మెయిన్ గా ఇది మన హాస్పిటల్ సీన్ ఎమోషనల్ గా నాన్నమ్మ అంటే ఈ స్టోరీ సినిమా రాజాసాబ్ స్టోరీ ఏంటంటే నానమ్మ ప్రాణాలు కాపాడాలి దుష్ట శక్తులతో యుద్ధం చేస్తాడు భయ్యా ప్రభాస్. అదే తమను ఓసి తాగినవో ఎంసి తాగినవో ఈ రాజాసాబ్ తాగినవో లేకుంటే నువ్వు ఏ తాగినవో ఆ కోటర్ పేరు నాకు ఎప్పుడు నేను తాగి థియేటర్కి వస్తా. ఏం కొట్టినా నా స్టార్టింగ్ నుంచి అంటే కుక్క కొట్టు కొట్టినా ఆ డ్రమ్స్ ఉండే పగిలిపోయినా కానీ ఏం కొట్టు కొట్టిన భయ్యా వేరే లెవెల్. మెయిన్గా మాత్రం సినిమాలో భయ్యా కాంచన అండ్ మసూదా అలాంటి హర్రరు అది వేరు ఈ వేరు అన్న ఒకటే భయ్యా. మీరు సినిమాకి మెయిన్గా ప్రభాస్ అని అవసరం అండి, ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు, రొమాన్స్ ఇస్తాడు అండ్ మంచి ఎమోషన్ ఉంటుంది. అంతేగాని వేరే ఎక్స్పెక్టేషన్ కలికి అలా ఆ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి. ఎందుకంటే మారుతి వాళ్ళ ఇంటికి పోతా కొండాపూర్ ఆ విల్లా పోయి ర్యాపిడో బుక్ చేసుకుని పోతా. ఇప్పుడు ఆ విల్లా పోయి స్వీట్ బాక్స్ ఇచ్చేసా బాగానే గుడిపించిన మనం చెప్తా. ఎందుకంటే హీరోని చూపించే విధానం ఉండాలి కదా డైరెక్టర్కి. అంత పెద్ద అంటే ఇప్పుడు ఇవాళ మరీ కామెడీ తీయద్దు కదా, అది కొంచెం చూసుకుంటే బాగుండు. కానీ మెయిన్ గా మాత్రం మా ప్రభాస్ అని సినిమా చూసి ఇండియన్ లిస్ట్కి బాసు మన ప్రభాసు.
లుక్ ఉంది ప్రభాస్ అన్న స్టైలు, ప్రభాస్ అన్న బాడీ, అమ్మాయిలంతా ప్లాట్ అయిపోయారు అంతే. ఇంకా అయ్యా హర్రర్ సినిమా ప్రభాస్ అన్న మనం ఇప్పుడు దాకా యాక్షన్, డ్రామా, కామెడీ అవే చూసాం. ఇందులో మాత్రం హర్రర్ చూస్తున్నాం భయ్యా, హర్రర్ చూస్తున్నాం సేపు దెయ్యాలు ఓ నాన్న థియేటర్ మొత్తం దెయ్యాలు భయ్యా. ముసలినైతే ఎత్తుకొని కొట్టేశాడు, నేలకేసి కొట్టేశాడు, చంపేశాడు అంతే. దెయ్యాలను వదిలిచ్చేసాడు అంతే. పట్టిన దెయ్యాలు మొత్తం వదిలిపోతాయి. కాబట్టి సినిమా మాత్రం బాహుబలి సినిమానే రికార్డు బ్రేక్ చేసింది. బాహుబలి సినిమా మళ్ళీ అదే ఏంటంటే ఆయన డైరెక్టర్ మారుతి గారు ఇంకొద్దిగా ఇంకా ఇంకా చేయాలని బాగుండింది, చేస్తాడు. మళ్ళీ పార్ట్ 2 కూడా ఉంది, మీరేం బాధపడాల్సిన అవసరం లేదనమాట. ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ పార్ట్ 2 కూడా చేస్తా అన్నారు. పార్ట్ 2లో మాత్రం అన్నది వేరే లెవెల్ ఉంటది. కానీ ఈ సినిమా వచ్చినంత వరకు బీజిఎం అయితే తమనన్నకే అనుభవం. తమనన్న బీజిఎం ఉంది, వాయించేసాడు అంతే, దంచేసాడు, కుమ్మేశాడు, లేపేశాడు, చంపేశాడు అంతే. థియేటర్లో జనాలు చచ్చిపోయారు అంతే. అమ్మాయిలు 10 మంది అమ్మాయిలు అన్న ప్రభాస్ అన్న యాక్టింగ్ చూసి, ఆ దెయ్యాలు చూసి 10 మంది అమ్మాయిలు వచ్చి నన్ను పట్టేసుకున్నారు అంతే. థియేటర్ అంతా పట్టేసుకున్నారు, నన్ను పట్టుకో, కాపాడు కాపాడని. అప్పుడు నేను చెప్పిన, అమ్మా మీరు భయపడు కాండమ్మా, సినిమా ఇది, నేను మీకు ఉన్నానని చెప్పిన.
మెల్లిగా వాడినా తుప్పలు పడుతుంది.
10 మంది అమ్మాయిలు నేను కాపాడినా. కాబట్టి సినిమా చూస్తున్న సేపు ఏరే లోకం, ఏరే దేశం, ఏరే ప్రపంచం, ఏరే ఖండం, ఎక్కడికో తోడుకుపోయారు అంతే సినిమా.
మెల్లగా మాట్లాడవా, తుప్పలు పడుతున్నాయి.
కాబట్టి ఈ సంక్రాంతికి ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలి. అలాగే ఈ సినిమాని పెద్ద అఖండ విజయం చెయ్యాలి. ఇది ఒక రికార్డు బ్రేక్ అంతే ఈ సినిమా.
అసలు సినిమానే బాగాలేదని చాలా మంది అంటున్నారు కదా, సినిమానే బాగాలేదు అంటున్నారు కదా, దాని మీద మీరేమంటారు?
కాబట్టి మారుతి గారు సైలెన్స్ సార్, ఎవరిష్టం వాళ్ళది అదే కదా, ఇక్కడ ఎవరిష్టం వాళ్ళది.
హీరోయిన్స్ ఎలా ఉన్నారు?
హీరోయిన్లు అబ్బా ముగ్గురు పోయా, ముగ్గురు హీరోయిన్లు పట్టుకొని పిసకుతుంటే ముగ్గురు హీరోయిన్లు సామాన్లు ఉన్నాయి పోయా. అయ్యా బాబోయ్ గట్టి సామాన్లు, ఇది కాదు కావాలి మాకు. అన్న రొమాన్స్ చేస్తుంటే అబ్బాబా ప్రభాస్ అన్న రొమాన్స్ చేస్తుంటే అబ్బా మా అందరికి నర నరాల్లో జివ్వు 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 మన లాగేస్తుంది అంతే. కాబట్టి సినిమా మాత్రం ఈ సినిమా 10,000 కోట్ల పక్క అయితే బాహుబలి రికార్డుని బ్రేక్ చేస్తుంది. దయచేసి నెగిటివ్ రివ్యూలు, నెగిటివ్ ట్రోల్లు ఎవరు చేయకండి. దయచేసి మీ దండం పెడుతున్నా అన్న, సినిమాని ఆడించండి అన్న, ఆదుకోండి అన్న.